18 నెలల కూతురుతో కలిసి తండ్రి సూసైడ్ అంటూ బిడ్డ అనారోగ్యం, అప్పుల బాధతో మనస్తాపం, చెరువులో దూకి బలవన్మరణం, నిజామాబాద్లో విషాదం అంటూ అయ్యో పాపం. ఓవైపు బిడ్డ అనారోగ్యం, మరోవైపు అప్పుల బాధ కారణంగా 18 నెలల కూతురుతో కలిసి తండ్రి సూసైడ్ చేసుకున్నాడు. నిజామాబాద్ నగరంలోని వర్ణి చౌరస్తాలో నివాసం ఉండే క్రాంతికుమార్ మానసకు 3 ఏళ్ల కింద పెళ్లి జరిగింది. వీళ్ళకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. పెద్ద బిడ్డ స్నేహశ్రీకి 18 నెలలు, చిన్న బిడ్డకు 3 నెలలు. పెద్ద బిడ్డ స్నేహశ్రీ బ్రెయిన్ ట్యూమర్తో పుట్టింది. డిచ్పల్లిలోని ధర్మారం గురుకులంలో అవుట్సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసే క్రాంతికుమార్ బిడ్డ ట్రీట్మెంట్ కోసం సుమారు 3 లక్షలు అప్పు చేశాడు. లోకల్ హాస్పిటల్లో తిరిగిన ఫలితం దక్కలేదు. ఈ మధ్యన కొత్త ఇల్లు నిర్మించిన క్రాంతికుమార్ ఫ్రెండ్స్ వద్ద మరో 3 లక్షల దాకా అప్పు చేశాడంటూ అయ్యో అప్పుల బాధకి చనిపోయిండట. ఈ క్రమంలో అప్పుల నుంచి ఒత్తిడి పెరిగింది. ఓవైపు బిడ్డ ఆరోగ్యం మెరుగుపడకపోవడం, మరోవైపు అప్పుల బాధ పెరగడంతో క్రాంతికుమార్ ఒత్తిడికి గురయ్యారు. బర్త్డే వేడుకలు జరుపుకున్న క్రాంతికుమార్ ఆదివారం తన జన్మదినం కావడంతో ఇద్దరు కూతులకు ఒకే రంగు డ్రెస్సులు తెచ్చాడు. భార్య మానసుతో కలిసి ఇంట్లో వేడుక నిర్వహించి తల్లిదండ్రులు అత్తమామలకు వీడియో కాల్ చేసి చూపాడు. ఫోటోలు వీడియోలు తీసి అర్ధరాత్రి 1 గంట దాకా సందడి చేశాడు. అయితే చిన్న బిడ్డకు అతను ఉగ్గు తినిపిస్తున్న టైంలో భార్య నిద్రలోకి జారుకుంది. ఈ క్రమంలో సోమవారం తెల్లవారుజామున 4 గంటలకు గజగజ వణికించే చలిలో తన ఫ్యాషన్ ప్రో బైక్పై పెద్ద బిడ్డ స్నేహశ్రీని పడుకోబెట్టుకొని 6 కిలోమీటర్ల దూరంలోని నేలకల్ మాసాని చెరువు వద్దకు వెళ్ళి క్రాంతికుమార్ వెళ్ళాడు. ఆ తర్వాత బిడ్డను ఎత్తుకొని అందులోకి దూకేశాడు. పొద్దున నిద్రలేచిన భార్య క్రాంతికుమార్ రాసిన లెటర్ చూసి షాక్కి గురైంది. జీవితంలో ఏమీ సాధించలేక పాపతో కలిసి సూసైడ్ చేసుకుంటున్నానని, మరో పెళ్లి చేసుకోవాలని లెటర్లో రాశాడు. లెటర్ చదివిన బంధువులు, పోలీసులు నేలకల్ చెరువు వద్దకు వెళ్ళి మైసమ్మ గుడి వద్ద క్రాంతికుమార్ బైకు, కొద్ది దూరంలో అతని చెప్పులు కనిపించాయి. పోలీసులు గజ ఈతగాళ్ళను రంగంలోకి దింపి చెరువులో గాలించక తండ్రి కూతురు డెడ్ బాడీలు బయటపడ్డాయి. భర్త పెద్ద బిడ్డ మృతదేహాలను చూసి మానస గుండెల అవిసేలా రోధించింది. అప్పు ఇచ్చిన ఓ వ్యక్తి తిరిగి కట్టమని ఆదివారం 10 సార్లు ఫోన్ చేసి బెదిరించాడని ఆమె మీడియాకు తెలిపింది. ముప్కల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారంటూ ఎంత బాధాకరం చూడండి. 18 నెలల బిడ్డతోని, అంత చిన్న పాపతోని కలిసి ఆయన ఏం సాధించలేకపోయినా అప్పుల పాలైపోయినా అని చెప్పేసి ఆత్మహత్య. అయితే ఈ మధ్యన ఇల్లు కూడా కట్టుకుండట. కానీ మనం కూడా ఏం చేయాలంటే, అంటే సమాజంలో పక్క పొంటలను చూసుకుంటా అరే మనకు లేదు మనకు కావాలి అనుకుంటా ఆగమాగమైపోయి కొంత మనం కూడా అప్పులపాలైపోతాం. హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం అనేది ఓకే, హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం అప్పు చేసిండు ఓకే, కానీ ఇల్లు కూడా కట్టుకొని దానికి కూడా కొంత అప్పు అయింది. అయితే ఈ హాస్పిటల్ ట్రీట్మెంట్ అనే దానికి ఇక్కడ అసలు ముచ్చట ఉన్నది. ఒక సామాన్యుడికో పేదోడికో వైద్యం సరిగా అందట్లేదు ఈ రాష్ట్రంలో, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ ఆ పాపకు అట్లాంటి పరిస్థితి ఉంటే ఏ కార్పొరేట్ ఆసుపత్రులైనా ఉచితంగా వైద్యం చేయించాలి. యాక్చువల్గా ఈ నాయకులంతా ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, ఏం నడుస్తూ ఉంది అసలు, ఈ ప్రభుత్వాలు ఎందుకు?
ఒక పేదోడి ప్రాణం అట్లా నీళ్ళల్లో కలిసిపోయి ఒక చంటి పాపను కూడా అట్లా అన్యాయంగా చంపినట్టే. ఆయన సరే కన్నాడు, చంపుకున్నాడు, అది వేరే, కానీ అది తప్పే, ఆయన తప్పే. కానీ ఇలా కాపాడలేని వ్యవస్థ లోపం కూడా ఉన్నది కదా. ఇట్లాంటి వాళ్ళని కాపాడలేని వ్యవస్థ కూడా లోపం ఉన్నది. సరే ఆయన తప్పు ఏదైనా ఉంటే నువ్వు ఇల్లు కట్టుకున్నావు లేకపోతే బండి కొన్నావు అవన్నీ ఎందుకు అంటే అది అనొచ్చు. కానీ ట్రీట్మెంట్కు ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక పేదోడికి నిజంగా చాలా బాధాకరం. హాస్పిటళ్ళు కనుక పోవాల్సి వస్తే, ఆసుపత్రి పాలైతే కనుక లక్షలాది రూపాయల ఫీజులు దోసుకొని కార్పొరేట్ వైద్యాన్ని విపరీతమైన దోపిడీ ఉంటుంది, దానికి కట్టడి లేదు. పైగా మరి హాస్పిటళ్ళు ఎంతో వందలాది వేలాది కోట్ల రూపాయలు పెట్టి మేము దవాఖానలు డెవలప్ చేస్తూ ఉన్నాం, ఎక్విప్మెంట్ ఇస్తూ ఉన్నాము, డయాగ్నోస్టిక్ సెంటర్లు ఓపెన్ చేస్తూ ఉన్నామని చెప్పి ప్రభుత్వాలు, నాయకులు మరి గిట్లాంటివి చూసినప్పుడన్నా బుద్ధి తెచ్చుకోవాలి. అసలు మనం ఎక్కడున్నాం? వేరే దేశాలలో అయితే ఇంత ఇంత ఇసుమంతైనా కూడా ఆయనకు సమస్య రాకపోతుండే, హ్యాపీగా ఆ ట్రీట్మెంట్ ఇప్పించుకుంటుండే బిడ్డకి ఫ్రీగా కదా, ఉచిత వైద్యం కదా, ఇప్పించుకొని ప్రశాంతంగా ఆయన బతుకు ఎల్లదీస్తూ ఉండే. ఇప్పుడు అది కాకుండా ఏమైపోయింది, కుటుంబం కుటుంబం నాశనం అయిపోయింది. బిడ్డతో పాటు ఆయన చనిపోవడము, భార్యని మళ్ళా ఒంటరిగా చేసిపోవడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. అంటే ఆయన చనిపోయే ముందు అసలు నేను ఈ దేశంలోనో ఈ రాష్ట్రంలోనో ఈ సమాజంలోనో ఎందుకు పుట్టినా అని చెప్పి బాధపడితేనే కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, స్వయంకృతాపరాధం, తప్పు తనది ఏదైనా ఉంటే అది వేరే విషయం. కానీ సమాజం ఆదుకోవాలంటే సమాజం అంటే ఏంది? ప్రభుత్వాలు వందల వేలాది కోట్ల రూపాయలు, లక్షల కోట్ల బడ్జెట్లు ఒక పేదోన్ని ఆదుకోవు, ఒక రైతును ఆదుకోవు, ఓ వైద్యం చేయించవు. ఒక్క పేదోనికి కనుక ప్రాబ్లం వచ్చి దవాఖానల పాలైతే ఖతమైపోతుంది ఆయన జీవితం. అయితే సచ్చుడే తప్ప బతుకుడు అనేది ఏమి లేదు. ఇక బయట పడితే గొప్ప, బయట పడకపోతే అట్టకే అటే. ఇక సిగ్గుపడాలి మనం నిజంగా ఇట్లాంటి వ్యవస్థలో ఉన్నందుకు మనం సిగ్గుపడాలి.